Hello friends, welcome to our channel All in One Telugu to English. ఈరోజు నేను ఈ వీడియోలో మీరు కానీ మీ ఇంట్లో పిల్లలకి కానీ ఇంగ్లీష్ నేర్పించడానికి అవసరమైన చిన్న చిన్న పదాలు మరియు వాటి అర్థాలు చెప్పబోతున్నాను. అండ్ మీరు ఇది మంచిగా నేర్చుకొని గుర్తుపెట్టుకోవాలి, ఎందుకంటే నేను నెక్స్ట్ చేయబోయే వీడియోస్కి ఇవి చాలా అవసరం పడతాయి కాబట్టి నేర్చుకోండి, మీ పిల్లలకి కూడా నేర్పించండి. Let's start our video. ముందు, ముందు అంటే బిఫోర్, బిఫోర్ ముందు, బిఫోర్ అంటే ఒక పని జరగడానికి ముందు మరొక పని జరుగుతుంది, ఒక పని జరగడానికి ముందే. నేను ఆడుకోవడానికి ముందే హోంవర్క్ చేస్తాను. నేను ఆడుకోవడానికి ముందే హోంవర్క్ చేస్తాను. ఇవి మీరు వాక్యాలు రాసేటప్పుడు చాలా అవసరం పడతాయి అండ్ కంపల్సరీ వచ్చి ఉండాలి. కొంతమంది రిక్వెస్ట్ ప్రకారము ఇవి చెప్పడం జరుగుతుంది. ముందు బిఫోర్, ముందు బిఫోర్. తర్వాత, తర్వాత ఆఫ్టర్, ఆఫ్టర్. ద్వారా లేదా గుండా, గుండా అనొచ్చు లేదా ద్వారా అనొచ్చు. త్రూ, త్రూ. ఇప్పుడు, ఇప్పుడు now, now. అవతల, అవతల అక్రాస్. ఇలాంటిది లైక్ this, ఇలాంటిది లైక్ this అంటే దీని విధంగానే ఇంకొకటి అన్నమాట. మధ్యలో, మధ్యలో అంటే ఇన్ బిట్వీన్, మధ్యలో అంటే ఇన్ బిట్వీన్. మధ్య అంటే బెట్వీన్ రాయొచ్చు, మధ్య అంటే బెట్వీన్ రాయొచ్చు. మధ్యలో ఇన్ బిట్వీన్. ఎదురుగా అపోజిట్, ఎదురుగా అపోజిట్ అంటే నేను మెడికల్ షాప్కి అపోజిట్ ఉన్నాను, బస్ స్టాండ్కి ఆపోజిట్ ఉన్నాను అని చెప్తూ ఉంటారు కదా ఏదైనా లొకేషన్ చెప్పేటప్పుడు, అలాంటి సందర్భాలలో ఈ అపోజిట్ని ఉపయోగించాలి. చుట్టూ అరౌండ్, చుట్టూ అరౌండ్. వెంటనే ఇమీడియట్లీ, వెంటనే ఇమీడియట్లీ అంటే ఇప్పటికిప్పుడే ఈ సమయానికే అని అర్థము. త్వరలో సూన్, త్వరలో సూన్. ఇప్పుడే జస్ట్ now, ఇప్పుడే జస్ట్ now. ఒకసారి అంటే వన్స్, వన్స్ అంటే ఒకసారి. ప్రతిసారి, ప్రతిసారి అంటే ఎవ్రీ టైం, ఎవ్రీ టైం ప్రతిసారి ఎవ్రీ టైం.
తరచూ ఆఫెన్, తరచూ ఆఫెన్, ఆఫ్టెన్ అనకూడదు, ఆఫెన్. టీ అనేది సైలెంట్ లెటర్. అరుదుగా రేర్లీ, అరుదుగా రేర్లీ. ఇప్పటికీ స్టిల్, స్టిల్ ఇప్పటికీ స్టిల్. అప్పటికే ఆల్రెడీ, ఇప్పటికే అప్పటికే ఆల్రెడీ. అనంతరం ఆఫ్టర్వర్డ్స్, ఆ తర్వాత లేదా అనంతరం అని అర్థం, ఆఫ్టర్వర్డ్స్. కొన్నిసార్లు సమ్టైమ్స్, కొన్నిసార్లు సమ్టైమ్స్. ఎప్పుడైనా ఎనీ టైం, ఎప్పుడైనా అంటే ఎనీ టైం ఎప్పుడైనా రా అని అంటూ ఉంటాం కదా, అది అన్నమాట. ఎల్లప్పుడూ ఆల్వేస్, ఎల్లప్పుడూ ఆల్వేస్. ఎప్పుడూ కాదు నెవర్, అసలు కానే కాదు నెవర్, ఎప్పుడూ కాదు అంటే నెవర్. దాటి బియాండ్, దాటి బియాండ్. దగ్గర నియర్, దగ్గర నియర్. దూరం ఫార్, దూరం ఫార్. మొదటగా ఎట్ ఫస్ట్, మొదటగా ఎట్ ఫస్ట్. చివరగా ఎట్ లాస్ట్, చివరగా ఎట్ లాస్ట్. వెంబడి అలాంగ్, వెంబడి అలాంగ్. మధ్య అమాంగ్, మధ్య అమాంగ్. ఇంతకుముందు బెట్వీన్ వచ్చింది, మధ్య అన్నాము. అమాంగ్ అన్న మధ్యనే. బెట్వీన్ అంటే బెట్వీన్కి అమాంగ్కి మధ్య తేడా ఏంటి? బెట్వీన్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఈ రెండు గ్రీన్ టిక్ మధ్యలో పదాలు అర్థాలు ఉంది కదా, దీనిని బెట్వీన్ అంటారు. రెండు పాయింట్ మధ్యలో రెండు బిందువుల మధ్య ఉండేదానిని బెట్వీన్ అంటారు. రెండు కంటే ఎక్కువ ఉండే వాటిని అమాంగ్ అంటే అందరి మధ్య, పది మంది మధ్యలో ఉన్నప్పుడు అమాంగ్. తర్వాత నేను ఉదాహరణలు చెప్పేటప్పుడు ఎక్కువ ఉదాహరణలు ఇచ్చి క్లియర్గా విత్ డయాగ్రామ్స్తో సహా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడైతే పదాలు నేర్చుకోండి. పక్కగా బిసైడ్, పక్కగా బిసైడ్. లోపల ఇన్సైడ్, లోపల ఇన్సైడ్. బయట అంటే అవుట్ సైడ్, బయట అంటే అవుట్ సైడ్. పై అంటే పైన ఆన్, ఆన్ అంటే పై లేదా పైన, సందర్భాన్ని బట్టి మనం ఉపయోగించాలి. కింద, కింద అంటే అండర్, కింద అండర్. టేబుల్ కింద పిల్లి ఉంది అని చెప్తూ ఉంటారు కదా ఉదాహరణలు.
The cat is under the table. పక్కన నెక్స్ట్ టు, పక్కన నెక్స్ట్ టు. మధ్యలో ఇన్ the middle, మధ్యలో ఇన్ the middle. తర్వాత రైట్ ఆఫ్టర్, తర్వాత రైట్ ఆఫ్టర్. అకస్మాత్తుగా సడన్లీ, అకస్మాత్తుగా సడన్లీ. కాసేపట్లో ఇన్ ఏ వైల్, కాసేపట్లో ఇన్ ఏ వైల్. మొదటగా ఫస్ట్లీ, మొదటగా అంటే ఫస్ట్లీ. రెండవది సెకండ్లీ, రెండవది సెకండ్లీ. చివరగా లేదా చివరిది లాస్ట్లీ, చివరగా లాస్ట్లీ. ముందుకు ఫార్వర్డ్, ముందుకు ఫార్వర్డ్. వెనక్కి బ్యాక్వర్డ్, వెనక్కి బ్యాక్వర్డ్. చుట్టూ సరౌండింగ్స్, చుట్టూ సరౌండింగ్స్. నీ సరౌండింగ్స్లో ఏమి ఉన్నాయి చెప్పు అని అంటూ ఉంటారు కదా, అలాంటి సందర్భాలలో సరౌండింగ్స్ ఉపయోగించాలి. చాలా దగ్గర వెరీ నియర్, దగ్గర అంటే నియర్, చాలా దగ్గర అంటే వెరీ నియర్. చాలా దూరము, దూరము అంటే ఫార్, చాలా దూరం అంటే వెరీ ఫార్. అప్పుడప్పుడు ఒకేషనల్లీ, అప్పుడప్పుడు ఒకేషనల్లీ. ప్రతి చోట ఎవ్రీవేర్, ప్రతి చోట ఎవ్రీవేర్. ఇంకా చాలా ఉంటాయి, ఇవి నేను కొన్ని పదాలు మాత్రమే చెప్పాను, ఇంకా చెప్తాను. అండ్ ఈ పదాలు నేర్చుకోవడానికి ఈ వీడియో, పదాలతో పాటు ఉదాహరణలు, అందులో వచ్చిన వర్బ్స్, ప్రిపోజిషన్స్, వాటికి సంబంధించిన ఇంగ్లీష్ అండ్ తెలుగు ట్రాన్స్లేషన్, ఇంకా మిగతావి ఏమైనా ఇంపార్టెంట్ పాయింట్స్ ఉంటే ఇంపార్టెంట్ పాయింట్స్ అన్నీ కలిపి లాంగ్ వీడియో చేస్తాను. నెక్స్ట్ చేయబోయే వీడియోస్ అన్నింటికి ఈ పదాలన్నీ ఖచ్చితంగా ఉపయోగపడతాయి కాబట్టి కంపల్సరీగా నేర్చుకోండి, గుర్తుపెట్టుకోండి, ప్రాక్టీస్ చేయండి. Thank you for watching.